దుర్గి మండలం ఓబులేసునిపల్లె చౌకడిపోల నుంచి సంక్రాంతి సందర్భంగా చంద్రన్న సంక్రాంతి కానుకలను లబ్ధిదారులకు మండల టీడీపీ కన్వీనర్ ముమ్మగోటి రామలక్ష్మయ్య ఆధ్వర్యంలో వీఆర్ఓ బాలాజీ నాయకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామలక్ష్మయ్య మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రంజాన్, క్రిస్మస్, సంక్రాంతి పండుగలను అందరూ ఆనందంగా జరుపుకున్నందుకు ఉచితంగా వస్తువులతో కూడిన కిట్ను అందించడం మనం గర్వించదగ్గ విషయం అన్నారు. ఈ పంపిణీ కార్యక్రమంలో గ్రామ పెద్దలు యాగంటి చలమయ్య, ఉట్టికొండ వెంకటేశ్వర్లు లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఒకసారి చంద్రన్న కానుకలు ఇచ్చారు. చంద్రబాబు గారు మామూలుగా అందరికీ సంక్రాంతికి కూడా బాగా తన్ని గుర్తుపెట్టుకొని బాగా వంటలు అవి తయారు చేసుకోవాలనేది ఈ చంద్రన్న కానుకని
పేదలకు
అదే నెల
నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. కాబట్టి మీరందరూ కూడా సంక్రాంతికి బాగా
అన్ని పండుగలు, సంక్రాంతి, క్రిస్మస్,
బాగా వంటలు చేసుకొని మీ కుటుంబం బాగా సంతోషంగా ఉండాలనే కోరిక చంద్రబాబు నాయుడు గారిది. ఆయన అంత కష్టపడి ఈ పథకాన్ని ప్రవేశపెట్టాడు కాబట్టి మీ మహిళలందరూ నెక్స్ట్ ఆయనకి సహకారం అందించి ఆయనకు ఓట్లేసి గెలిపించాలని ఈ సభాపూర్వకంగా మీ మహిళలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రకాష్ గారికి, మన విఆర్ఓ నాయక్ గారికి, ఒకసారిగా చంద్రబాబు నాయుడే మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది.
పట్టుకోమ్మా, పట్టుకోండి పట్టుకోండి. తర్వాత ఒకటి సంచికాడ
దీన్ని చూసి ప్రస్తుతం తమిళనాడు కూడా ఇది బాగుంది అని జయలలిత కూడా అక్కడ ఈ సంవత్సరం నుంచి ప్రారంభిస్తున్నారు. మీరందరికీ 200 రూపాయల పెన్షన్ని 1000 రూపాయలు చేయడం జరిగింది. 30,000 రూపాయల ఇల్లుకి 2,75,000 రూపాయలు పేదలకు ఇల్లు కట్టుకోవడమని ఇచ్చారు. క్రిస్టమస్ క్రిస్టియన్స్కి క్రిస్టమస్కి, సాయిబులకి రంజాన్కి, హిందువులకి సంక్రాంతికి మీకు అందరికీ భేద బిక్కి ఉండా కానీ ఈ వంటలతోటి సుఖ సంతోషాలతో ఆనందాలతో మీరందరూ జీవనం సాగించి ఆనందంగా నూతన సంవత్సరంలో అడిగిడి బాగా మీకు సుఖశాంతులు కలగాలని ఉద్దేశంతో ఆయన ఈ పథకం ఏర్పరిచారు.
పేదవాళ్ళు.
ఈ యొక్క మీరు మహిళలు అందరూ కూడా మరి ఒకసారి ఆ చంద్రబాబు గారు చేసిన ఈ యొక్క పనికి మీరు కృతజ్ఞతలై ఉండి ఆయనకి సర్వదా ఆయనకి అభిమానంతో ఆయన పట్ల విధేయతతో ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఏం కూడా ఇటు ఒకటి సంచులు కనపడాలి నేను ఫోటోలో. తలా ఒకటి. రైట్.
నువ్వు తలకాయలు చూపిస్తున్నావు, ముందుకు రా.
లైట్ ఆపు అన్నారు. అదా పది. సరే.
నువ్వు రాలేదా? అదేనమ్మా, నువ్వు వచ్చినా కొత్త.